Hi friends, welcome to our channel VKTuition Point. ఈరోజు మనం spoken English కి సంబంధించినటువంటి మరొక ముఖ్యమైన విషయాన్ని డిస్కస్ చేసుకుందాం. కనిపించేవి see, ప్రయత్నం చేసి చూసేవి look ఎట్. ఇవి ఏమిటి, వీటి సంగతి ఏంటి చూద్దాం. spoken English లో అరుదుగా ఉపయోగించే అతి ముఖ్యమైన విషయం ఇది. Let us start. Am, is, are plus ing ఫామ్తో సీని ఉపయోగించము. అంటే ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్తో సీని ఉపయోగించము. ఒకవేళ ఉపయోగించవలసి వస్తే దాన్ని సింపుల్ ప్రజెంట్లో మాత్రమే ఉపయోగించాలి, కనిపించుట అనే సందర్భంలో. సెకండ్ నోట్ పాయింట్, కలుసుకోవడం అనే సందర్భంలో am, is, are plus seeing వాడడం కరెక్టే అవుతుంది. అంటే కలుసుకోవడం అనే సందర్భంలో సీని ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగించవచ్చు. వీటికి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్స్ చూస్తే మీకు అవగాహన ఏర్పడుతుంది. They are standing on the terrace, they see the traffic signal. వారు టెరాస్ మీద నిలబడి ఉన్నారు, ట్రాఫిక్ సిగ్నల్ వాళ్ళకు కనిపిస్తుంది. కనిపిస్తుంది అనే సందర్భంలో సీని ఉపయోగించాము. మరొక ఎగ్జాంపుల్ చూడండి. Am, is, are plus ing ఫామ్తో లుక్ని ఉపయోగించవచ్చు. అంటే ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్తో లుక్ని ఉపయోగించవచ్చు. I am looking at the picture on the screen. నేను తెరపై ఉన్న చిత్రాన్ని చూస్తున్నాను. చూస్తున్నాను look. ప్రయత్నం చేసి చూడడం look, కనిపించడం see అని ఫస్ట్ నోట్ పాయింట్లోనే చెప్పాను, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. Next, when you reach the top of your building, look at the sky, you see the stars. మీరు మీ భవనం పైభాగానికి చేరుకున్నప్పుడు ఆకాశాన్ని చూడండి, మీకు నక్షత్రాలు కనిపిస్తాయి. కనిపించుట అనే సందర్భంలో see ఉపయోగించాలి. Next point, look at those two dogs. ఆ రెండు కుక్కలను చూడండి. చూడండి అనే సందర్భంలో look use చేశాం. Do you see any difference between the two? రెండింటి మధ్య ఏవైనా తేడాలు కనిపిస్తున్నాయా అనే సందర్భంలో see use చేశాము. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. Chandrababu Naidu is not seeing the governor today. Chandrababu Naidu ఈరోజు గవర్నర్ను కలుసుకోవడం లేదు. కలుసుకోవడం అనే సందర్భంలో సీని ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగించవచ్చు అని ఆల్రెడీ మీకు సెకండ్ నోట్ పాయింట్లో చెప్పాను, గుర్తుపెట్టుకోవాలి. Chandrababu Naidu is not seeing the governor today. Chandrababu Naidu ఈరోజు గవర్నర్ను కలుసుకోవడం లేదు. Next point, What do you see there? అక్కడ నీకు ఏమి కనిపిస్తుంది? కనిపించుట అనే సందర్భంలో సీ యూజ్ చేయాలని ఆల్రెడీ చెప్పాను. You are looking so much at the shop. ఆ షాప్ వైపే చూస్తున్నావు. అక్కడ నీకేం కనిపిస్తుంది? ఆ షాప్ వైపే చూస్తున్నావు. సో చూడడం అనే సందర్భంలో లుక్ యూజ్ చేశాను. కనిపించుట అనే సందర్భంలో సి యూజ్ చేశాను. Next example, what do I see in that bottle there? ఆ బాటిల్లో కనిపిస్తున్నది ఏమిటి నాకు? నాకు ఆ బాటిల్లో కనిపిస్తున్నది ఏంటి? కనిపించుట అనే సందర్భంలో సి యూజ్ చేశాను. అబ్జర్వ్ చేయండి. It appears to be some wine. అదేదో వైన్లా కనిపిస్తుంది, అదేదో వైన్లా ఉంది. సో కనిపిస్తున్న అనే సందర్భంలో సి యూజ్ చేశాను. Next example, all the students in the classroom are looking at Raghava who is sleeping in the classroom. తరగతి గదిలోని విద్యార్థులందరూ తరగతి గదిలో నిద్రిస్తున్న రాఘవ వైపు చూస్తున్నారు. చూస్తున్నారు, లుకింగ్. చూస్తున్నారు అనే సందర్భంలో లుకింగ్ యూజ్ చేశాను. Next example, I don't see anything wrong there. అక్కడ నాకు తప్పు ఏమీ కనిపించడం లేదు. సి కనిపించుట లేదు, సి యూజ్ చేశాను. నథింగ్ అన్యూజువల్, అంతా మామూలుగానే ఉంది. Next example, don't look now. ఇప్పుడే చూడకు. Don't look now, చూడకు. చూచుట అనే సందర్భంలో లుక్ యూజ్ చేశాను. I see someone coming for you. నీ కోసం ఎవరో రావడం కనిపిస్తుంది. సి కనిపించుట అనే సందర్భంలో సి యూజ్ చేశాను. చూడడం అనే సందర్భంలో లుక్ యూజ్ చేశాను. డిఫరెన్స్ని కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. Okay, this is today topic. If you like it, please like, share and subscribe. Thank you for watching my video. Thank you very much.